హెచ్చరిస్తున్నాం, బీసీలు అమాయకులు కాదు, మోసపోవడానికి బీసీలు సిద్ధంగా లేరు. దొంగోడు ద్రోహోడు త్వరలోనే తేలుస్తాం. అందుకనే రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేయడానికి జూలై మొదటి వారంలో రాష్ట్ర వ్యాప్తంగా రహదారులను దిగ్బంధిస్తాం. రహదారుల మీద ఎక్కడి అక్కడ వంట వార్పు చేస్తాం. ఎక్కడికక్కడ జూలై మొదటి వారంలో రహదారులను మొత్తం తెలంగాణ రాష్ట్రంలో delhi దిగి రావాలి. ఇటు గల్లోడు మేల్కొనాలి, delhi దిగి రావాలి. గల్లోడు మేల్కొనాలి, delhi దిగి రావాలి. దానికోసం రహదారుల మీద వంట వార్పు చేస్తాం. అవసరమైతే అప్పుడు కూడా దిగి రాకపోతే ఇవాళ మళ్ళీ జూలై రెండో వారంలో రాష్ట్ర బంద్ పిలిపించడానికి మేము వెనకాడబోం. గతంలో రెండు వేల ఇరవై ఆరులో రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఉద్యమం వస్తే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర బంద్ చేసినాం. మేము బంద్ చేసినప్పుడు రాష్ట్రం మొత్తం స్తంభించిపోయి delhi పెద్దలు గల్లీ కుక్కొచ్చారు. ఇప్పుడు కూడా మా చివరి హస్తం రాష్ట్ర బంద్. మీరు రాష్ట్ర బంద్ దాకా తెచ్చుకోకండి దయచేసి. ఒక్కసారి మాది రగిలిందనుకో మండల్ కమిషన్ ఏమైందో తెలుసుకోండి, మురళీధర్రావు కమిషన్ అయినప్పుడు ఏమైందో తెలుసుకోండి. బీసీలు అమాయకులు అనుకుంటారు. బీసీలు అమాయకులు కాదు, నిప్పు కణికలు. బీసీలు కనుక రోడ్ల మీదకి వచ్చారంటే మీరు ఎక్కడ దాచుకోలేరు బిడ్డ అని చెప్పి హెచ్చరిస్తున్నా. మా కార్యాచరణ ఉధృతం కాకముందే, ఈ రాష్ట్రంలో అగ్గి మండకముందే, బీసీలు రోడ్ల మీదకి రాకముందే బీజేపీ కాంగ్రెస్ కార్యాచరణ తీసుకోవాలి. బీ బి బి దీనికి ఇవాళ కేంద్ర ప్రభుత్వం దిగి రావాలి. రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నువ్వు బిల్లు పంపి చేతులు దులుపుకోకుండా delhi మీద ఒత్తిడి తీసుకురావాలి. అప్పటి వరకు మా పోరాటం ఉంటది. కాబట్టి దయచేసి బీసీ సమాజాన్ని విజ్ఞప్తి చేస్తున్నా, ఈ సమయంలో మనకు పార్టీలు జెండాలు వదిలేయండి. అవి మనం పెట్టిన పార్టీలు కావు, మనకు పుట్టిన పార్టీలు కావు. అగ్రకుల రాజకీయ పార్టీలు మనం పెట్టినవి కావు, అవి మనకు పుట్టినవి కావు. అగ్రకుల రాజకీయ పార్టీలు వాళ్ళ కోసం, వాళ్ళు ముఖ్యమంత్రులు కావడం కోసం, వాళ్ళు మంత్రులు కావడం కోసమే ఉన్నాయి తప్ప మన